Hi friends, నేను doctor Leela Satyavani, dentist and yoga trainer. ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ ఒబేసిటీ. అంటే పొట్ట ఎత్తుగా ఉంది, పొట్ట తగ్గట్లేదు చాలామంది అంటూ ఉంటారు కదా. ఈ రోజుల్లో ఈ ఒబేసిటీ ప్రాబ్లం అనేది చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళకి ఇది ఒక సమస్యగా మారిపోయింది. సో ఈ ఒబేసిటీ అనేది ఎలా కంట్రోల్ చేసుకోవాలి, అసలు దీన్ని ఏం చేయాలి, దేని వలన వస్తుందనే దాని గురించి ఈరోజు మనం తెలుసుకుందాము. ముందుగా ఈ ఒబేసిటీ అనేది ఎందుకు వస్తుందంటే, ఇప్పుడు ఈ రోజుల్లో ఏంటంటే చాలామంది సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కానీ ఏదో ఏదైనా వర్క్ ఉన్న వాళ్ళు కంప్లీట్గా ఒకే దగ్గర కూర్చొని ఉండడం, బాడీ అనేది మూమెంట్ చేయకుండా ఉండడము, అదేవిధంగా ఫుడ్ హ్యాబిట్స్ టైంకి సరిగ్గా తినకపోవడము, లేట్ నైట్స్ తినడము, తిన్న వెంటనే పడుకోవడము, అండ్ తిన్న తర్వాత అట్లీస్ట్ కాసేపు రెస్ట్ లేకుండా వెంటనే మళ్ళీ కూర్చొని వర్క్ చేయడము, బాడీ అనేది మూమెంట్ చేయకుండా ఉండడం వల్ల ఈ ఒబేసిటీ అనేది జరుగు వస్తుందన్నమాట. బాడీని ప్రతిరోజు ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ వర్కౌట్ ఆసనాలు, యోగాసనాలు కానీ లేకపోతే వాకింగ్ కానీ ఇలాంటి ఏమన్నా ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ కంపల్సరీగా మీ డైలీ రొటీన్లో అలవర్చుకొని, అదేవిధంగా టైం టు టైం ఫుడ్ తీసుకుంటూ, ఎక్కువ వాటర్ తీసుకుంటూ, అండ్ తిన్న తర్వాత at least hundred to two hundred steps వేసి తర్వాత మీరు వర్క్కి యథాస్థితికి వెళ్ళిపోతే చేస్తూ ఉంటే చాలా బాగుంటుందన్నమాట. సో ఇప్పుడు ఈ ఒబేసిటీని తగ్గించే కొన్ని ఆసనాలు నేను చెప్తాను మీకు. ఇవి కంపల్సరీగా డైలీ ఒక రొటీన్గా పెట్టుకోండి. ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్. ఈ ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఏదైతుందో అది మీకోసం మీరు స్పెండ్ చేసుకుంటే మనం ఈ ఒబేసిటీని తగ్గించుకుని వెయిట్ లాస్ అవుతే చాలా బాగుంటుంది. సో ఇప్పుడు మనం ఈ ఒబేసిటీని తగ్గించుకోవడానికి ఎలాంటి ఆసనాలు చేస్తే బాగుంటుందో అది మీకు నేను చెప్తాను. మెయిన్గా ఇక్కడ ప్రెజర్ పడేటట్టు చూసుకోవాలన్నమాట స్టమక్ పైన. సో ఆ ఆసనాలు ఏవైతే ఉన్నాయో అవి నేను ఇప్పుడు మీకు చెప్తాను. ఓకే, ఫస్ట్ లై డౌన్, పడుకోండి. తర్వాత just lift your body, boat pose అంటారనమాట, అంటే లో బోట్ పోజ్, నావాసన. సో ఇలా బెండ్ అయ్యి just lift your legs and hold. ఇలా హోల్డ్ చేస్తే ఏంటంటే ఇక్కడ చూడండి మీకే తెలుస్తుంది, ఇక్కడ ప్రెజర్ పడుతుంది అండ్ బాడీ కూడా షివర్ అవుతుంది. ఇలా స్పైన్ కొంచెం ఇలా లైట్గా స్లాంట్గా పెట్టుకొని బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్ ఇలా పెట్టుకొని ఇలా ఉండాలి. At least forty count. Okay, ఇలా breathe in breathe out and relax. Okay, దీంతోపాటు high boat and low boat pose అని ఉంటుంది. దాన్ని ఎలా చేసుకోవాలంటే ఇలా లిఫ్ట్ చేస్తారు కదా, తర్వాత lift release lift release lift release lift release lift release. So ఇలా చేస్తున్నప్పుడు ఇక్కడే ప్రెజర్ పడుతుంది మీరు అబ్జర్వ్ చేసినట్టయితే. సో ఈ రెండు ఆసనాలు చేసుకోవాలి. సో ఇప్పుడు మనం సెకండ్ ఆసన చెప్పుకుందాం.
So lie down on your mat and ఈ హ్యాండ్స్ ఉంటాయి కదా, ఇక్కడ పెట్టేసుకోండి. Interlock your fingers in neck. So lift చేయండి ఇలా, left leg to the right hand, ఇలా left leg right hand and right leg left hand, ఇలా ఒక థర్టీ కౌంట్స్ చేసుకోండి. సో ఇలా చేస్తున్నప్పుడు మీరు అబ్జర్వ్ చేసినట్టయితే ఇక్కడ నుంచి ఇక్కడ ప్రెజర్ పడుతుంది, ఇది కూడా. ఓకే, ఇలా ఇలా make sure breathe in and breathe out, breathe in and breathe out. So ఇప్పుడు చెప్పాను కదండి సెకండ్ ఆసన, ఇది చేయడం వల్ల కూడా ఇక్కడ ప్రెజర్ పడుతుంది మొత్తం. సో ఇలా ప్రెజర్ పడడం వల్ల ఈ బాడీ సైడ్స్, ఈ ఇటు సైడ్ కూడా ప్రెజర్ పడుతుంది ఇలా లెగ్స్ లెఫ్ట్ అండ్ రైట్ చేస్తున్నప్పుడు. సో ఈ సైడ్స్ ఉన్న ఫ్యాట్ కూడా మనకు బర్న్ అవుతుంది అనమాట. తర్వాత ఇంకొక ఆసన గురించి తెలుసుకుందాము. ఓకే, ఇలా చైర్ పోజ్, టేబుల్ పోజ్కి వచ్చి హ్యాండ్స్ ఇలా షిఫ్ట్ చేసుకొని మౌంటైన్ పోజ్ ఇలా. ఓకే, వచ్చినప్పుడు జస్ట్ ఇందాక లై డౌన్ అయ్యి మనం రైట్ అండ్ లెఫ్ట్ లెగ్ చేసాం కదా, ఇప్పుడు రివర్స్ టేబుల్లో చేసుకోవచ్చు. ఇలా right hand to the left, ఇలా ఇలా ఎక్సేల్ చేయండి ఇలా. సో ఇలా చేయడం వల్ల ఏంటంటే ఇక్కడ ఈ సైడ్స్ అండ్ స్టమక్ దగ్గర ప్రెజర్ పడుతుంది మీకు. సో ఇప్పుడు మనం నెక్స్ట్ ఆసన గురించి తెలుసుకుందాము. Just lie down your mat, hands beside the your thighs, ఇలా థైస్ పక్కన హ్యాండ్స్ పెట్టేసుకోండి. Next lift your right leg down and lift your left leg. Make sure ఈ రైట్ లెగ్ ఏదైతే ఉందో కింద పెట్టినప్పుడు మ్యాట్కి టచ్ అవ్వకుండా, I mean కింద ఫ్లోర్కి టచ్ అవ్వకుండా ఇలా హోల్డ్ చేయండి గాల్లో. Okay, then left leg, right leg, left leg, right leg. So ఇలా చేస్తున్నప్పుడు ఇక్కడంతా బాగా ప్రెజర్ పడుతుంది, మీరు అబ్జర్వ్ చేసినట్టయితే కోర్ ఎంగేజ్ అవుతుంది. Right leg and left leg, right leg. And make sure ఈ నీస్ ఇలా బెండ్ చేయకూడదు, ఇలా ఫోల్డ్ చేసేటప్పుడు చాలామంది ఇలా చేస్తారు. స్ట్రైట్గా పెట్టుకోవాలి, టోస్ ఇలా పాయింటింగ్ చేసుకోవాలి సీలింగ్కి ఇలా. ఓకే, యా చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఒబేసిటీని తగ్గించుకోవడానికి ఆర్ వెయిట్ లాస్ అవ్వడానికి ఈ ఆసనాలు చూపించాను. ఈ ఆసనాలు మీరు డైలీ ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ అన్న పెట్టుకొని డైలీ మీ రొటీన్లో అలవాటు చేసుకుంటూ ఉంటే చాలా వరకు వెయిట్ లాస్ అవ్వచ్చు, పొట్ట కూడా తగ్గించుకోవచ్చు. I mean obesity ఏదైతే ఉందో అది చాలా వరకు రెడ్యూస్ చేసుకోవచ్చు. సో మీరు ఈ ఆసనాలతో పాటు మీరు తీసుకునే ఫుడ్ కూడా చాలా ఇంపార్టెంట్. సో డైలీ ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ వర్కౌట్ పెట్టుకోండి. మ్యా కుదిరితే ఒక త్రీ లీటర్స్ ఆఫ్ వాటర్ తాగడానికి ట్రై చేయండి డైలీ, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు. ఓకే, మీల్కి మీల్కి కంపల్సరీగా six to seven hours gap పెట్టుకోండి. In between only water fill అవ్వాలి. ఎంత వాటర్ తీసుకుంటే అంత మనకి బాడీ అనేది డీటాక్స్ అవుతుంది. సో that మనకి ఫ్యాట్ అనేది చేరడానికి ఎక్కువ ఛాన్స్ అనేది ఉండదన్నమాట. So time to time food తినడం, స్లీప్ చాలా ఇంపార్టెంట్. నిద్ర టైంకి పడుకోవడము, minimum six to seven hours sleep అయితే కంపల్సరీగా ఉండేటట్టు చూసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒబేసిటీ గురించి తెలుసుకున్నాం. నెక్స్ట్ ఎపిసోడ్లో మరికొన్ని ఆసనాలు, మరికొన్ని కొత్త టాపిక్తో మనం మీ ముందుకు వచ్చేస్తాం. Thank you so much.